రాఘవేంద్ర. నేను నరసరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ బ్రాంచ్లో చదువుతున్నాను. కాగ్నిజెంట్ సెకండ్ ఫేజ్లో జాబ్ తెచ్చుకోవటం చాలా హ్యాపీగా ఉంది. దీనికి కారణమైన మా ఎన్ఈసి మేనేజ్మెంట్కి చాలా రుణపడి ఉంది.
హర్ష. నేను నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి చ- చదువుతున్నాను. నాది computer science and engineering branch. మాకు సెకండ్ ఇయర్ నుంచే సిఆర్టీ ట్రైనింగ్ ద్వారా ఆప్టిట్యూడ్, రీజనింగ్, కోడింగ్ స్కిల్స్ అనేవి చాలా ఇంప్రూవ్ చేస్తున్నారు N E C college. And technical staff ఎక్కువ మంది ఉన్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాకు ట్వంటీ సపోర్ట్ అందుతుంది. అండ్ నేను కాగ్నిజెంట్లో జాబ్ తెచ్చుకోవడానికి ముఖ్య కారణం ఎన్ఈసి కాలేజ్ అండ్ యాజమాన్యానికి నా కృతజ్ఞతలు.
నేను జానకీదేవి, సిఎస్సి డిపార్ట్మెంట్ నుంచి, నర్సరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్. నేను కాగ్నిజెంట్ అండ్ కేపీఐటీలో అయితే సెలెక్ట్ అయ్యాను. ఈ రెండు కంపెనీ సెలెక్ట్ అవ్వడానికి కారణం కేవలం ఎన్ఈసి కాలేజే. ఎందుకంటే వాళ్ళు మాకు సపోర్ట్ అయితే చేశారు, ట్రైనింగ్ ఇప్పించారు and twenty four by seven trainers నుంచి అయితే సపోర్ట్ ఉంది. అండ్ మాకు ప్రతి ఒక్క అసెస్మెంట్, ఇంటర్వ్యూ, ప్రతి ఒక్క దాని గురించి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మాకు ట్రైనింగ్ అయితే ఇచ్చారు. సో దీన్ని యూజ్ చేసుకొని, మేమైతే యూటిలైజ్ చేసుకొని, ఇంటర్వ్యూ క్రాక్ చేసి నేను ఈ టూ కంపెనీస్ కంపెనీస్లో సాధించాను. And thank you N E C for supporting me.
Engineering కళాశాల చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి మరొక రోజు ఈరోజు. ప్రముఖ ఎంఎన్సి కంపెనీ అయినటువంటి కాగ్నిజెంట్ జరిగిన ఫేజ్ వన్, జనవరిలో జరిగిన ఫేజ్ వన్ క్యాంపస్ ఇంటర్వ్యూస్లో మా కళాశాల విద్యార్థులు ముప్పై ఏడు మంది ఉద్యోగాలు సాధించారు. ఫేజ్ టూలో జరిగినటువంటి ఇంటర్వ్యూస్లో ఈరోజు ఇంకొక నలభై రెండు మంది విద్యార్థులు ఉద్యోగాలు సాధించారు. కేవలము విద్యకే కాకుండా విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం కూడా ఎంతో కృషి చేస్తున్నటువంటి నర్సాపేట ఇంజనీరింగ్ కళాశాల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము డిగ్రీ కంప్లీట్ చేసుకున్నటువంటి ఏడు వందల నలభై రెండు మంది ఉద్యోగ విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. ఇది మాకెంతో సంతోషంగా ఉంది. దీనికి ముఖ్య కారణమైనటువంటి మా ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అధ్యాపకులు, ట్రైనర్సు, వారికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఈ పరంపర ఇంకా కొనసాగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో డిగ్రీలు సాధించినటువంటి విద్యార్థులకి ప్రముఖ కంపెనీలు ఇంకా రిజల్ట్స్ ఇవ్వటంలో కొంచెం ఆలస్యం అవటం వల్ల ఈ నెంబర్ అనేది ఏడు వందల నలభై రెండు దగ్గరే ఆగింది. ఈ నెంబర్ ఇంకా పెరుగుతుంది. అందుకు మాకు, మా విద్యార్థులకి, వాళ్ళ తల్లిదండ్రులకి, మా ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ యొక్క ఉపాధ్యాయులందరికీ మేము ఎంతో సంతోషంగా రుణపడి ఉన్నాం.
My name నా పేరు పవన్. నేను ఎన్ఈసిలో computer science and artificial intelligence బ్రాంచ్లో చదువుకుంటున్నాను. నేను ఇప్పుడు కాగ్నిజెంట్లో సెలెక్ట్ అయ్యాను. దీనికి ముఖ్య కారణం మొదటి నుంచి రెండో రెండో ఇయర్ నుంచి మాకు ఇచ్చిన ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ టీమ్కి నేను చాలా రుణపడి ఉన్నాను. And thank you N E C.
Start.
నమస్తే, నా పేరు ఏల్చూరి హేమలత మేఘన. నేను ఎన్జీ నరసరావుపేట ఇంజనీరింగ్ కాలేజ్లో మెకానికల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో చదువుతున్నాను. నాకు క్యాట్సిస్ అనే కంపెనీ మరియు కాగ్నిజెంట్ కంపెనీలో మంచి ఆఫర్స్ అనేవి వచ్చాయి. నాకు ఇంత స్కిల్ నేర్చుకో నేర్చుకోవడానికి కారణం మా ఎన్ఈసి కాలేజ్లో మా ఎన్ఈసి కాలేజే. మా ఎన్ఈసి కాలేజ్లో ఈ టీపీ ఈ టీపీసీ సెల్లో మాకు ఇచ్చే ట్రైనింగ్ ద్వారా మే నేను మంచి స్కిల్, నేను మెకానికల్ ఇంజనీరింగ్ అయ్యుండి కూడా మంచి IT skills నేర్చుకోగలిగాను. I'm really thankful for being in this college. Thank you.